గంజాయి రవాణాను అరికట్టేందుకు పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఏదో ఒక మార్గంలో స్మగ్లింగ్ సాగిస్తున్నారు కేటుగాళ్లు. హైదరాబాద్ కేంద్రంగా ఇతర రాష్ట్రాల నుంచి యథేచ్ఛగా సాగుతున్న గంజాయి రవాణాను సిటీ పోలీసులు ఎప్పటికప్పుడు కట్టడి చేస్తున్నారు. తాజాగా ఒడిశా నుంచి హైదరాబాద్కు భారీగా తరలిస్తూ ఉన్న గంజాయిని పట్టుకున్నారు పోలీసులు. ప్యాకర్స్ అండ్ మూవర్స్ ముసుగులో సాగిస్తున్న గంజాయి అక్రమ రవాణాను బట్టబయలు చేశారు.
గంజాయికి అడ్డుకట్ట వేసేందుకు పోలీసులు ఎంత నిఘా పెట్టినా క్వింటాళ్ల కొద్దీ గంజాయిని పట్టుకుంటున్నా స్మగ్లర్లలో ఏమాత్రం భయం లేకుండా పోయింది. సినిమాటిక్ రేంజ్లో గంజాయి రవాణా చేస్తున్నారు. పోలీసుల కళ్లు కప్పి గంజాయిని ఈజీగా బోర్డర్ దాటించడమే కాకుండా హైదరాబాద్ సిటీలోకి తీసుకొస్తున్నారు. ఇదే తరహాలో ప్యాకర్స్ అండ్ మూవర్స్ మాటున గంజాయి తరలిస్తున్న ముఠాను పట్టుకున్నారు పోలీసులు. ఒడిశా నుంచి హైదరాబాద్ మీదుగా గంజాయి తరలిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను పట్టుకున్నారు సైబరాబాద్ పోలీసులు. బాలానగర్, షామీర్పేట ఎస్ఓటీ పోలీసులు నిర్వహించిన జాయింట్ ఆపరేషన్లో ఈ ముఠా పట్టుబడింది. బొలెరో ట్రక్లో తరలిస్తున్న 243 కిలోల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. బజ్రంగ్, గజేందర్, నరేష్ సింగ్లా, కపిల్ శర్మ అనే ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడ్డ ముఠా సభ్యులు విచారణలో సంచలన విషయాలు బయటపెట్టినట్టు చెబుతున్నారు పోలీసులు. హైదరాబాద్లోని బోయినపల్లికి చెందిన బజరంగ్ కార్గో ప్యాకర్స్ అండ్ మూవర్స్లో పనిచేస్తున్నాడు. అందులో ఆశించినంత ఆదాయం లేకపోవడంతో అడ్డదారిలో దండిగా డబ్బు సంపాదించాలనుకున్నాడు బజరంగ్. తన ఫ్రెండ్ అయిన గజేందర్ సింగ్ను కలిసినప్పుడు తన ఆలోచన గురించి చెప్పాడు. గంజాయి స్మగ్లింగ్లో భారీగా లాభాలున్నాయని గజేందర్ సింగ్ను ఆశల్లో ముంచెత్తాడు. మరో ఇద్దరు ఫ్రెండ్స్ నరేష్ కుమార్ చింగ్లా, కపిల్ శర్మలకు కూడా అదే విషయం చెప్పి వారిని కూడా తనతో కలుపుకున్నాడు బజరంగ్. ఒడిశాలో గంజాయి కొనుగోలు చేసి తెలంగాణ మీదుగా మహారాష్ట్ర తరలించేందుకు ప్లాన్ చేశారు. ముఠా సభ్యులందరూ కలిసి గంజాయి కోసం ఒడిశా వెళ్లారు. 2 నెలల క్రితం బలరాం అనే వ్యక్తితో కలిసి 300 కిలోల గంజాయిని ఒడిశా నుంచి హర్యానాకు తరలించాడు బజరంగ్. ఈసారి కూడా బలరాంకు ఫోన్ చేసి ఒడిశా వెళ్లాడు. అయితే అప్పటికే పలు ఎన్డీపీఎస్ కేసులున్న బలరాం డ్రగ్స్ తరలిస్తూ పట్టుబడ్డాడు. 10 ఏళ్ల జైలు శిక్ష పడింది. జైలుకు వెళుతూ తన మొబైల్ను శామ్యూల్ అలియాస్ సుభాష్కిచ్చి వెళ్లాడు. బలరాంకి చెందిన గంజాయి వ్యాపారాన్ని ఇప్పుడు సుభాష్ చూసుకుంటున్నాడు. బజరంగ్ ముఠా కూడా ఒడిశా వెళ్లి సుభాష్ను కలిసింది. గంజాయి కోసం ఒడిశా వెళ్తున్నప్పుడే బజరంగ్ ముఠా పక్కా ప్లాన్తో వెళ్లింది. ఓ బొలెరో ట్రక్లో పాత బీరువా, మంచం, కొన్ని ఇంటి సామాన్లు పెట్టుకుని వెళ్లారు. ఎక్కడైనా చెక్పోస్టుల వద్ద పోలీసులు ఆపినా ఇల్లు ఖాళీ చేసి వెళ్తున్నామని చెప్పి తప్పించుకునేలా ప్లాన్ చేశారు. ఒడిశాలో సుభాష్ నుంచి గంజాయి కొనుగోలు చేశారు. మొత్తం 243 కిలోల గంజాయిని 43 ప్యాకెట్లుగా మార్చారు. ట్రక్కు ముందు భాగంలో సామాన్లు ఉంచి వెనక భాగంలో 243 కిలోల డ్రై గంజాయి ప్యాకెట్లను ఉంచారు. ముందు అడ్డంగా బీరువా, ఇతర వస్తువులు ఉంచారు. చెక్పోస్టులన్నీ తప్పించుకుంటూ ఒడిశా నుంచి తెలంగాణలోకి ప్రవేశించారు. ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా మహారాష్ట్ర వెళుతుండగా షామీర్పేట వద్ద ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు.
అక్కడ ఒరిస్సాలో ఉన్నటువంటి సోర్సు సుభాష్ అనేటువంటి సోర్స్ అక్కడ ఒరిస్సాలో ఉంటారు. అతనికి ఆన్లైన్లో అమౌంట్ వేయటము, ఆ అమౌంట్ వేయడానికి కపిల్ శర్మ అండ్ గజేంద్ర సింగ్ హెల్ప్ చేయటము, తర్వాత ఆ ప్రాపర్టీ అంతా కూడా తీసుకొని వీళ్ళు ఎలాంటి డౌట్ రాకుండా వేరే గూడ్స్ వెహికల్స్ లాగా అందులో వేరే అగ్రికల్చర్ బేస్డ్ ఐటమ్స్ పెట్టుకొని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి తరుణంలో ఇది మహారాష్ట్రలో ఉన్నటువంటి లాతూర్కి రాకేష్ అని చెప్పేసి రిసీవరు అక్కడికి పోవాలి.
పక్కా సమాచారంతో బాలానగర్, షామీర్పేట్ ఎస్ఓటీ పోలీసులు గంజాయిని పట్టుకున్నారు. 243 కిలోల గంజాయితో పాటు దానిని తరలిస్తున్న బజరంగ్, గజేందర్, నరేష్ చింగ్లా, కపిల్ శర్మలను అరెస్టు చేశారు. పట్టుబడ్డ గంజాయి విలువ 85 లక్షలుంటుందని గుర్తించారు పోలీసులు. బొలెరో ట్రక్తో పాటు 7 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. మహారాష్ట్రలో గంజాయిని రిసీవ్ చేసుకోవాల్సిన వ్యక్తులు రాకేష్, సుభాష్ పరారీలో ఉన్నారని వారి కోసం గాలిస్తున్నట్టు పోలీసులు చెబుతున్నారు.